అందరికీ నమస్కారం. వీడియోలో చెప్పిన విధంగా ఈరోజు 5 గంటలకి చీటీలు తీసే కార్యక్రమం వీడియో ఉంది కదా, ఈరోజు చీటీలు తీస్తున్నాను. అయితే నిన్న రిలీజ్ చేసిన వీడియోలో కూడా చెప్పాను వాళ్ళ పేర్లు. మరొకసారి 24 అవర్స్లో కామెంట్ చేసిన వారి మాత్రమే తీసుకోవడం జరిగింది. అది గమనిస్తారని ఆశిస్తున్నాను. అయితే వారి పేర్లు మరొకసారి చదువుతాను, వినండి. వీరానంద ఆచారి గారు మెడుతూరు నుండి, వీరు కోరిన పద్యం స్థిరమై సంపదలెల్ల, హరిశ్చంద్ర నాటకం నుండి. ఇదే పద్యాన్ని ఇంకొకరు కోరడం జరిగింది, వారు కృష్ణయ్య గారు పామిడి నుండి. తర్వాత భట్టు జగదీష్ గారు కర్నూలు జిల్లా బూడిదపాడు గ్రామం, వీరు కోరిన పద్యం నీలకందర గయోపాఖ్యానం నుండి. ఇదే పద్యాన్ని మరొకరు కోరడం జరిగింది, ప్రతాప్ రెడ్డి గారు లక్ష్మంపల్లి గ్రామం. ఇంకొకటి ఒక కళాభిమాని అని కోరడం జరిగింది, వారు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుండి. వారు కోరిన పద్యం వచ్చేసి గజ్జలందియలు, రామాంజనేయ యుద్ధం సినిమాలోని పద్యం అడిగినారు.
నెక్స్ట్ మల్లికార్జున గారు, నరసాపురం గ్రామం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, హరిశ్చంద్ర నాటకం నుండి. నెక్స్ట్ కావలి నరసింహారావు గారు, నెల్లూరు జిల్లా, లక్కకుల కల్లూరు, కలువాయి మండలం. వీరు కోరిన పద్యం అదిగో ద్వారక, పాండవోద్యోగం నాటకం నుండి. నెక్స్ట్ పి రామచంద్రారెడ్డి గారు, పెద్దవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం జెండాపై కపిరాజు, పాండవోద్యోగం నాటకం నుండి. అలాగే పి శేక్షావళి గారు, రామదుర్గం నుండి, గయోపాఖ్యానం నుండి చెలిమి నునర్చినారమటు వీరు కోరిన పద్యం. నెక్స్ట్ తర్వాత సీతారెడ్డి గారు, కొప్పరపాలెం. వీరు కోరిన పద్యం రామాంజనేయ యుద్ధం నుండి అసుర వంశాభిరామ. లాస్ట్ వన్ నరేష్ గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం కర్ణరహస్యం నుండి వట్టి విభీషికల్ సల్పు వైఖరి కాదిది. మొత్తం 11 మంది కోరడం జరిగింది. ఈ 11 మంది ఇప్పుడు చీటీలు తీయడం జరుగుతుంది. లైవ్ ఏంది? లడ్డు అజయ్ గారు, భక్తయోగ పదన్యాసి పద్యం పాడండి అన్న. అజయ్ రెడ్డి, లక్ష్మీపల్లి విలేజ్, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. ఖచ్చితంగా పాడతాను అజయ్ గారు. అయితే మీరు మొన్న రిలీజ్ చేసిన వీడియోలో 24 అవర్స్లో కామెంట్ చేసింటే బాగుండేమో. సరే, నెక్స్ట్ వీడియో నేను చెప్పినప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా పాడతాను. మీరు ఇదివరకు ఇంతకుముందు లైవ్లో కూడా ఒకసారి లైవ్లో జాయిన్ అయ్యి అడగడం జరిగింది. ఖచ్చితంగా ఆ పద్యం కూడా పాడతాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నేను ఏం చెప్తున్నాను, అప్డేటెడ్ వీడియో ఏదొస్తుంది అన్నది మీకు అందుతుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు చీటీల కార్యక్రమం పెద్ద తిద్దురా. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, ఒకే పద్యాన్ని ఇద్దరిద్దరు కోరడం జరిగింది అన్నాను కదా, మొత్తం 11 మంది. అయితే చీటీలు మాత్రం 9 ఉంటాయి. అంటే ఒక చీటీలో 2 చీటీలలో ఇద్దరిద్దరు పేర్లు ఉంటాయి. అట్లా మొత్తం 9 చీటీలు మాత్రమే ఉంటాయి. అది గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇందా.
ఫస్ట్ అంటే మొదటిగా ఒక కళాభిమాని అని కోరిన వారు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుండి. వారు కోరిన పద్యం గజ్జలందియలు ఘల్ ఘల్, రామాంజనేయ యుద్ధం సినిమాలోని పద్యం. నెంబర్ 1 వీరు కోరినది. కనిపిస్తుందా? వీరిది మొట్టమొదటిగా పాడడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ వచ్చే వీడియో వీరిది. నెక్స్ట్ రెండవ పద్యం పి షేక్షావలి గారు రామదుర్గం నుండి. వీరు గయోపాఖ్యానం నాటకం నుండి చెలిమి నునర్చినారమటు పద్యం. వీరిది రెండవది నెంబరు. నెక్స్ట్ మైక్ ఆన్ చేసినావా? నెక్స్ట్ మూడవ నెంబరు కావలి నరసింహారావు గారు. వీరు నెల్లూరు జిల్లా లక్కకుల కల్లూరు కలువాయి మండలం. వీరు కోరిన పద్యం వచ్చేసి పాండవోద్యోగం నాటకం నుండి అదిగో ద్వారక పద్యం. వీరి నెంబర్ 3. నెక్స్ట్ ఇప్పుడు నాలుగవ నెంబర్గా భట్టు జగదీష్ గారు మరియు ప్రతాప్ రెడ్డి గారు. భట్టు జగదీష్ గారు కర్నూలు జిల్లా బూడిదపాడు గ్రామం నుంచి కోరడం జరిగింది. ఇక ప్రతాప్ రెడ్డి గారు పెద్దవడుగూరు మండలం లక్ష్మంపల్లి గ్రామం నుంచి కోరడం జరిగింది. వీరిద్దరూ ఒకే పద్యాన్ని కోరడం జరిగింది. అందుకే ఇద్దరి పేర్లు ఒకే చీటీలో రాయడం జరిగింది. వీరు కోరిన పద్యం గయోపాఖ్యానం నాటకం నుండి నీలకందర.
వీరి నెంబర్ 4. నెక్స్ట్ ఐదవ నెంబర్ నరేష్ గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం కర్ణరహస్యం నుండి వట్టి విభీషికల్ స్వల్ప వైఖరి కాదిది. వీరిది ఐదవ నెంబర్. నెక్స్ట్ ఆరవ నెంబర్ వీరానంద ఆచారి గారు, అలాగే కృష్ణయ్య గారు. వీరానంద ఆచారి గారు మిడుతూరు గ్రామం నుండి, అలాగే కృష్ణయ్య గారు పామిడి నుండి కోరడం జరిగింది. వీరు కోరిన పద్యం తిరమై సంపదలెల్ల సత్యహరిశ్చంద్ర నాటకం నుండి. వీరి నెంబర్ 6. ఏడవ నెంబర్ మల్లికార్జున గారు, నరసాపురం గ్రామం, అనంతపురం జిల్లా నుండి. వీరు కోరిన పద్యం ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, హరిశ్చంద్ర నాటకం నుండి. వీరిది 7. నెక్స్ట్ ఎనిమిదవ నెంబర్ సీతారెడ్డి గారు, కొప్పరపాలెం. వీరు కోరిన పద్యం అసుర వంశాభిరామ రామాంజనేయుద్ధం నుండి. వీరి నెంబర్ 8. ఇంకా చిట్ట చివరిగా ఒకరున్నారు.
పి రామచంద్రారెడ్డి గారు, పెద్దవడుగూరు మండలం, పెద్దవడుగూరు గ్రామం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం పాండవోద్యోగం నాటకం నుండి జెండాపై కపిరాజు. వీరిది చిట్ట చివరి 9వ నెంబర్. నెక్స్ట్ మీ అందరూ గమనిస్తారని ఆశిస్తున్నాను. ఈ 9 పద్యాలు అయిపోయేంత వరకు నెక్స్ట్ కోరిన వారివి పాడడం జరగదు. ఈ 9వ పద్యం రికార్డ్ చేసిన తర్వాత ఆ పద్యం కింద పాడిన వారివి మళ్ళా తీసుకొని పాడడం జరుగుతుంది. అందరూ గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇంతటితో ఈ లైవ్ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.